అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఈరోజు ఒక చిన్న కథకి ఒక ఇంట్రడక్షన్ లాంటిది అనుకోండి చెప్దామని మీ ముందుకు వచ్చాను. ఏంటంటే బాల్యం. ఈ పదం వింటేనే మనమందరం మనకు తెలియకుండానే మన బాల్యానికి వెళ్ళిపోతాము. చాలామందికి అది ఒక అద్భుతమైన ప్రపంచం. అక్కడ డబ్బు, కులము, లింగము, మతము, వర్ణము, వర్గము ఇలా చెప్పుకుంటూ పోతే పెద్దయ్యాక మన మధ్య వచ్చి చేరే అంతరాలెన్నో లేని నిర్మలమైన నిష్కలంక ప్రపంచం. నాటి తరం అనుభవించి ఆనందించిన ఆనంద ప్రపంచం. నేటి తరానికి అందని తెలియని కలల ప్రపంచం. దాగుడు మూతలు, కోతి కొమ్మచ్చి, తొక్కుడు బిళ్ళ, బొంగరాలు, గాలిపటాలు, దొంగ పోలీసు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆటలు ఆడిన రోజులు. కాకి ఎంగిళ్ళు, తాయిలాలు పంచుకున్న రోజులు, నువ్వా నేనా అని పోటీపడి ఆడి గెలిచాక ఎవరైతే ఏంట్రా అని భుజాల మీద చేతులు వేసుకుని నవ్వుకుంటూ వెళ్ళిన రోజులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అలాంటి బాల్యాన్ని గుర్తు చేసే ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఆ పసిడివనాన్ని గుర్తు చేసే నాటి మన బాల్యం నేటి పిల్లలకి ఒక కథ అయితే రేపటి తరానికి చరిత్రగా అవుతుందేమో. గొప్ప గొప్ప రచయితలు, సాహితీవేత్తలు ఎన్నో కథలు రాశారు. ఆ కథల్లో బాల్యం గురించిన కథలు ఉన్నాయి. వాళ్ళు వాటిని అనుభవించి రాశారు. ఒకటి వాళ్ళు స్వయంగా అనుభవించి ఉండొచ్చు, లేదా వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి రాసి ఉండొచ్చు. అందులో ఒకటే ఈ కథ. త్వరలో వీడియో రూపంలో మీ ముందుకు వస్తుంది. అంతవరకు ఎదురు చూస్తూ ఉంటారు కదూ. ఈ కథ మన బాల్యం బుగ్గన ఒక ముద్దు లాంటిది. నిజంగా బాల్యం అంటే ఒక తీయని అనుభూతి కదూ. ఎన్నో జ్ఞాపకాలతో నిండి ఉన్న ఒక అందమైన ప్రపంచం. ఉంటాను.